హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అండ్ మీ రిలేషన్ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందనేది చూద్దాము. సో మీ పర్సన్ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు? ఒకవేళ మ్యారేజ్ కమిట్మెంట్ గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే marriage commitment, wife and husband అయినా, extra relations, lover, unmarried, secret crush, so ఎవరైనా చూడొచ్చు. నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినా, మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో ఎవరైనా చూడొచ్చు, ఏ రిలేషన్లో ఉన్నా చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. అంటే మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చూద్దాం ఏ విధంగా ఉన్నాయని. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action ఏంటి? మా వ్యూవర్స్ విషయంలో మా వ్యూవర్స్ యొక్క persons current feelings, current energy and next action. Marriage commitment కోసం ఎవరైతే చూస్తున్నారో, సో మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వటానికి మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారండి. సో మీతో కలిసి ఉండాలని అయితే వాళ్ళకు ఉంది, కానీ మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. మ్యారేజ్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇది కమిట్మెంట్ కష్టంగా కనిపిస్తుంది. సో మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నా కూడా కొంత మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీ మధ్య కొంత డిఫరెన్సెస్ వచ్చి, అంటే కొంత వేరువేరుగా ఉండడం, ఈ మ్యారేజ్ బంధాన్ని వద్దనుకోవడం, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ దగ్గరికి రాను అని చెప్పడం కానీ ఇలాంటివి కూడా అయి ఉండొచ్చు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా సొసైటీ గురించి, ఫ్యామిలీ గురించి కొంత గ్యాప్ రావచ్చు మీకు మీ పర్సన్కి మధ్య. కానీ మీ పర్సన్కి ఇంకా మీ మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ మీ మీ దగ్గరికి అంటే మీకు దూరంగా ఉండడం, మీ కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి కారణం మీ మధ్య వచ్చిన సమస్యలకి రీజన్ సొసైటీ కానీ, థర్డ్ పార్టీ కానీ, ఫ్యామిలీ కానీ, కమిట్మెంట్ కానీ, ఇలాంటి మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు కానీ ఇవే కారణం. బట్ ఇవి ఉన్నంత మాత్రాన మీ పర్సన్ మీకు మళ్ళీ దూరం అయిపోవాలి అన్న థాట్ అయితే లేదు. వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు. అన్ బ్లాక్ చేయబోతే కనుక వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీ ఇన్స్టాలో కానీ, వాట్సాప్లో కానీ, లేదా విడిగా కనిపిస్తే విడిగా ప్లేస్లో, అంటే మీరు ఒకరినొకరిని దగ్గరగా చూసుకోగలిగే వాళ్ళైతే ఆ విడిగా కానీ మిమ్మల్ని గమనించడం కానీ చేస్తున్నారు. వీళ్ళు టోటల్గా స్పై అయితే చేస్తున్నారు. మీ నెంబర్లను చెక్ చేయడం కానీ ఇలాంటివి చెక్ చేస్తూ ఉన్నారు. కాల్ చేద్దాం అనుకుంటున్నారు, బట్ కుదరట్లేదు అండ్ చేయలేకపోతున్నారు. కానీ బట్ వీళ్ళు మిమ్మల్ని గమనించడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని స్పై అయితే చేస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు.
వాళ్ళ మనసులో మీ విషయంలో పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. బట్ వీళ్ళకి ఏంటంటే మూడ్ స్వింగ్స్ మారుతూ ఉంటాయి అనమాట, చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కోసారి ఏమో గొడవల గురించి ఆలోచిస్తారు, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, నేను ఈ రిలేషన్లో ఉండలేనేమో అని ఆలోచిస్తారు. ఒక్కోసారి ఏమో మీ మీద చాలా ప్రేమగా మళ్ళీ మీతో ఉండాలి అనిపిస్తుంది. ఎక్కువగా ప్రేమే డామినేట్ అయ్యిందండి. అంటే మీతో ఉండకూడని, అంటే ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుందని సిచ్యువేషన్ కంటే మీతో ఉండాలి అనే ఇంట్రెస్టే ఎక్కువ ఉంది. సో ఇంట్రెస్టే ఎక్కువ ఉంది. బట్ అప్పుడప్పుడు ఈ వ్యక్తి కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు. అయినా కూడా ఇతనికి మీ మీద చాలా ప్యూర్ ఇంటెన్షన్ ప్యూర్ ఇంటెన్షన్సే ఉన్నాయి. అండ్ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా సరే మీ మీద మంచి ఇంటెన్షన్స్ ఉన్నాయి, మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీరు అన్మ్యారీడ్ అయినా కమిట్మెంట్ ఇవ్వాలనే థింకింగ్లో ఆలోచనలు అయితే వాళ్ళకి ఇష్టమే ఇవ్వడానికి ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు. బట్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రియూనియన్ రియూనియన్ అనేది చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ కొంచెం సీరియస్నెస్ తక్కువ ఉంది. అంటే మీ విషయంలో లవ్లో బాగానే ట్రూగా ఉన్నారు, కానీ కొంత సీరియస్గా లేకుండా కొంచెం వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడము, అప్పుడప్పుడు వాళ్ళు మిమ్మల్ని టాక్సిక్గా వాళ్ళు టాక్సిక్గా బిహేవ్ చేయడము మీతో, అంటే వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలండి. అంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ ఒక లేడీ కంట్రోల్లో ఉండుండొచ్చు, వాళ్ళ మదర్ are third party, వాళ్ళ ఫీమేల్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే వాళ్ళ వైఫ్, లేదా మీరే వైఫ్ అయితే అదర్ థర్డ్ పార్టీ, వాళ్ళ ఫ్యామిలీ మదర్ ఫీమేల్ ఒక డామినేటింగ్ అనేది కనిపిస్తుంది. లేదా అలా ఏం లేదు అంటే మీ పర్సనే మీతో టాక్సిక్గా బిహేవ్ చేస్తుంటారు. అంటే ఒక్కోసారి బాగా మాట్లాడతారు, బాగుంటారు, ఒక్కోసారి మాత్రం నువ్వు ఎవరు అన్నట్టుగా, ఇప్పుడు మనం కలవద్దు, ఇప్పుడు కుదరదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. ఒక్కోసారి వీళ్ళు మీ రిలేషన్లో వీళ్ళే కొంచెం టాక్సిక్, అంటే వీళ్ళే ఎవరో ఈ రిలేషన్లో ఏంటంటే ఒకరు ఒకరిని కంట్రోల్ చేస్తూ ఉంటారు. మీరు మీ పర్సన్ని కంట్రోల్ చేయడం కానీ, మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయడం కానీ చేస్తుంటారండి. కంట్రోలింగ్ ఎవరిదైనా అవ్వచ్చు, అది మీదైనా అవ్వచ్చు, వాళ్ళదైనా అవ్వచ్చు, ఎవరో ఒకరిని కంట్రోల్ చేస్తూ ఉంటారు. కొంతమంది రిలేషన్లో ఆ విధంగా కనిపిస్తుంది. బట్ ఎన్ని అంటే మీ పర్సన్కి కొన్ని భయ కొంతమంది భయపడే వ్యక్తిత్వాలు కూడా ఉన్నాయి. అంటే సొసైటీ గురించో, ఫ్యామిలీ గురించో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించో కొంత భయపడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. సో వాళ్ళ ఫస్ట్ మీకు కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తే ఫ్యామిలీని ఒప్పించలేక మీకు ఆ చేతులు ఎత్తేసిన వాళ్ళు కూడా ఉంటారు మ్యారేజ్ కమిట్మెంట్కి. ఇప్పుడు నా వల్ల కాదు, ఫ్యామిలీ ఒప్పుకోదు, నా వల్ల కాదని చేతులు ఎత్తేసిన వాళ్ళు కూడా ఉంటారు. మ్యారేజ్ కమిట్మెంట్కి వస్తే చాలా మంది హ్యాండ్ ఇచ్చే వాళ్ళు కనిపిస్తున్నారు మ్యారేజ్ కమిట్మెంట్కి. అండ్ కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా భయపడే క్యాండిడేట్లు కనిపిస్తూ ఉన్నారు, ఫ్యామిలీకి తెలిసింది, ఇంట్లో తెలిసింది, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి అని. అంటే రిలేషన్ని మెయింటైన్ చేస్తారు కానీ భయపడుతూ మెయింటైన్ చేస్తారు అనమాట. భయం వల్ల సడన్గా మళ్ళీ కొన్ని రోజులు మిమ్మల్ని దూరం పెట్టడం, మళ్ళీ రావడం ఆ విధంగా చేస్తారు. వీళ్ళకి రిలేషన్ ఎక్కడ డ్రాప్ చేయాలి, వదిలేయాలి అని లేదు. వీళ్ళకి ఇష్టం ఉంది, ఇంటెన్షన్స్ ఉన్నాయి, మీ మీద మంచి ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు దూరంగా ఉన్నా మళ్ళీ కలవాలి అనేది అయితే డెఫినెట్లీ ఉంది మీ పర్సన్కి. సో కలవాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది మీ పర్సన్ని. మీరు ఏదైనా రూట్గా మాట్లాడుంటే అది కూడా గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు.
ఒకవేళ మీరు ఏదన్నా గొడవ పడి ఈ రిలేషన్ వద్దని మీరే ఒకవేళ బ్రేక్ చేసే వాళ్ళు కూడా కొంతమంది మీ నుంచి రావచ్చు, కొంతమంది వాళ్ళ సైడ్ నుంచి రావచ్చు. అదర్వైజ్ ఎవరైనా సరే ఒకరిని ఇంకొకరు ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, వద్దనుకోవడం, కమిట్మెంట్ ఇవ్వకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ ఇవి కనిపిస్తున్నాయి, గొడవలు. కానీ మళ్ళీ కలవాలి, మళ్ళీ కలిస్తే బాగుండు అని ఎండ్ చేయాలనే ఉద్దేశాలు లేవండి. జస్ట్ మీ మధ్య కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. కొంచెం మీ పర్సన్ భయాల వల్ల, టాక్సిక్ బిహేవియర్ వల్ల, డౌట్ల వల్ల కొంత మీ పర్సన్ అప్పుడప్పుడు మీకు దూరంగా ఉండు ఉంటారు. కానీ మళ్ళీ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రావాలనిపించినప్పుడు మళ్ళీ వస్తారు. సో ఇప్పుడు కూడా వెయిట్ చేస్తున్నారు, కొంత భయం వల్ల ఆగిపోయారు. ఎవరు కంట్రోల్ వల్ల కానీ లేకపోతే వాళ్ళకే భయం వల్ల కానీ కొంత ఆగిపోయినట్టుగా కనిపిస్తుంది. కానీ మళ్ళీ వాళ్ళు రీయూనియన్ కోసం మీతో ఫ్యూచర్ కోసమే చూస్తున్నారు. ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే మీ రిలేషన్స్ గురించి ఇంట్లో తెలిసి గొడవలు అయి ఉండాలి, లేదా మీ ఇద్దరి మధ్య చాలా పాస్ట్లో చాలా గొడవలు అయి ఉండొచ్చు. అంటే ఏ రిలేషన్ అయినా సరే మీ మధ్య family involvement, third party involvement, మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఒకరినొకరు గాయపడ్డారు. అంటే మీ పర్సన్ ఎక్కువగా బాధపడి ఉండొచ్చు, గాయపడి ఉండొచ్చు, లేదా మీరే బాధపడి ఉండొచ్చు. కానీ ఇది ఇలా ఉన్నా కూడా ఇంకా ఎక్కడో కానీ ఇన్ని మీ మధ్య ఇన్ని డిఫరెన్సెస్, ఇన్ని గొడవలు జరుగుతున్నా కూడా ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఇంకా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎక్కడో వీళ్ళకి ఇంకా పాస్ట్ పాస్ట్ రిలేషన్ని అంటే మీ రిలేషన్ని వదలాలి అని లేదు, ఇంకా ముందు చూపే చూస్తున్నారు. అంటే గొడవలు ఉన్నంత మాత్రాన వదులుకోవాలని లేదు. ఫస్ట్ అయితే డిస్టెన్స్లో పెట్టొచ్చు, కానీ అంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేవు కాబట్టి దూరంగా పెట్టొచ్చు. కానీ అదర్వైజ్ ఈ పర్సన్ మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అయితే ఉంది. సో కొంచెం టైం ఇస్తే సర్దుకుంటుంది. ఎందుకంటే ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, వదలాలని ఇంటెన్షన్ వీళ్ళకి లేదు. మీ మీద చాలా ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇప్పుడే ఆ ఫీలింగ్స్ ఉంటే కనుక అంటే మనసులో ప్రేమను చెప్పని వాళ్ళకైతే మీ మీద ఫిజికల్ ఫీలింగ్సే ఉన్నాయి, ఇష్టం ఉంది. ఆల్రెడీ కనెక్షన్లో ఉండుంటే కనుక ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, స్ట్రాంగ్గా ఒక మంచి ఒపీనియన్ ఉంది, మీ మీద ప్యాషన్ ఉంది. అండ్ మనీ పరంగా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉంటారు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉంటారు. మనీ హెల్పింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ మీతో కలిసి ఉండాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే ఇంటెన్షన్స్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవరికో కానీ మీకు కానీ మీ పర్సన్ కానీ మల్టీ రిలేషన్స్ ఉన్నాయి, వేరే రిలేషన్లో ఉన్నాయని ఆ గొడవలు కూడా పడతా ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. అంటే ఇక్కడ మీ పర్సన్కి మల్టీ రిలేషన్స్ ఏమైనా ఉన్నాయని, లేదా అదర్ రిలేషన్ ఏదైనా వేరే రిలేషన్లోకి వెళ్తున్నారని గొడవలు కానీ, టాక్సిక్ బిహేవియర్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో మీకు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వచ్చే అంటే మ్యాక్సిమం కాంటాక్ట్ రావడానికి అంటే ఒక స్టెప్ అనేది మీ పర్సన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అనేది జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ కమ్యూనికేషన్ వస్తుందండి. డెఫినెట్లీ కమ్యూనికేషన్కి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. కమిట్మెంట్ మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది.
కానీ ఇంట్రెస్ట్ అయితే ఉంది. మీ రిలేషన్ అయితే ఫ్యూచర్లో కూడా కంటిన్యూషన్ అవుతుంది. ఏదేమైనా మీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది. మ్యారీడ్ వాళ్ళైతే మళ్ళీ కలుస్తారు, ఎక్స్ట్రా రిలేషన్స్కి రీయూనియన్ అవుతుంది. అన్మ్యారీడ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి మాత్రం కమిట్మెంట్లో కష్టం ఉంది అండ్ కమిట్మెంట్ ఇవ్వడానికి వెనకాడుతున్నారు వాళ్ళు. బట్ మీరు ఒప్పించుకోండి, ధైర్యం చేసైనా సరే మ్యారేజ్ విడిగా ఒప్పించకపోయినా ధైర్యం చేసుకొని మరీ మ్యారేజ్ చేసుకుంటారేమో. మీరు వాళ్ళని కొంచెం మోటివేట్ చేయండి అండ్ వాళ్ళు ఒప్పించడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఇష్టం ఉంది. సో ఆ ఇష్టం వల్ల వాళ్ళు కొంత రిస్క్ చేస్తే మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో అంతా బాగానే ఉంది. మీ పర్సన్ చాలా పాజిటివ్ థింకింగ్లోనే ఉన్నారు. బట్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పాను కదా. ఏదైనా సరే అండి, ఇప్పుడు మీ పర్సన్ కొంత లేట్ చేసినా కానీ టోటల్గా ఫైనల్లీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చే అవకాశాలు వస్తారు. కాకపోతే కొంచెం టైం తీసుకోవచ్చు, కానీ డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి మీ రిలేషన్లో రావాలి, వర్క్ చేయాలి, కంటిన్యూ చేయాలనే ఉంది. చెప్పాను కదా, మళ్ళీ మీ పర్సన్ మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. మీరు చేసిన వాళ్ళు బాగా మాట్లాడటం లేదా వాళ్ళే చేయడం, కమ్యూనికేషన్ అయితే డెఫినెట్లీ ఉంది. అది కూడా రొమాంటిక్ వేలో టాకింగ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎయిట్ వీక్స్ అంటే టూ మంత్స్ అనమాట. ఈ month next month, eight days eight weeks, eight months లోపు అంటే ఇయర్ లోపు. బాగా దూరమై కలవటానికి ఎక్కువగా కష్టమైన వాళ్ళకి మాత్రమే మంత్స్, అదర్వైజ్ అందరికీ రోజులు వారాలే పట్టే టైం ఉంది. ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ కానీ. మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మళ్ళీ కలవాల కలుస్తారని చెప్పాను కదా, సో మళ్ళీ కలవాలని ఇక్కడ చాలా మంది అనుకుంటున్నారు. మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు. ఈ రిలేషన్ అంటే ఎండింగ్ అయిపోయిందేమో, ఎండ్ అయిపోయిందేమో అంటే మీ పర్సన్ ఇక్కడ మీ రిలేషన్ని ఎండ్ చేయాలనుకో అనుకోవచ్చు. మేబీ మీతో చెప్పుండొచ్చు, ఇంకెండ్ చేద్దాం, వర్కౌట్ అవ్వదు అని మీరు కానీ మీ పర్సన్ కానీ అనుకోని కూడా ఉండొచ్చండి. నమ్మక ద్రోహం కానీ, ట్రస్ట్ ఇష్యూస్ కానీ, గొడవలు కానీ, ఎండ్ ఇంకా మనకి ఈ రిలేషన్ వద్దు అని కొంతమందికి అయితే రిలేషన్ వద్దు అని బ్రేక్ చేసుకోవటానికి కూడా చెప్పుండొచ్చు మీతో. కానీ మీకు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది. అంటే మీ పర్సన్ ఒకవేళ మీతో అలా చెప్పినా కూడా మీ పర్సన్ కూడా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీకు మీ మీ రిలేషన్లో పాస్ట్ పెయిన్ మొత్తం పోయి మళ్ళీ న్యూగా మళ్ళీ మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ రిలేషన్ మీకు టాక్సిక్ రిలేషన్ అండి, డెఫినెట్లీ టాక్సిక్ రిలేషనే. మీరు ఈ రిలేషన్లో ఉన్నా కానీ ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అండ్ ఆనందం ఉంది, హ్యాపీనెస్ ఉంటుంది మీ పర్సన్ ఉంటే. కాకపోతే మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ, లేకపోతే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటో, లేకపోతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటో, మీ ఇద్దరి మధ్య గొడవలో, కన్ఫ్యూజన్స్, ట్రస్ట్ ఇష్యూస్ కానీ, మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ గొడవల వల్ల కానీ కొంత ఈ రిలేషన్ ఈ రిలేషన్షిప్లో అప్పుడప్పుడు పెయిన్ అనేది ఉంటుంది. బట్ ఎంత పెయిన్ ఉన్నా కానీ రిలేషన్ని వదులుకోవడానికైతే ఇష్టపడలేదు కాబట్టి మీ మీద స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంది. మీకు మీ పర్సన్కి మధ్య చాలా అంటే వదులుకోవడానికి ఒకరిని ఒకరు ఇష్టపడట్లేదు ఇష్టపడట్లేదు అంటే వదులుకోలేకపోతున్నారు. అంటే డిఫరెన్సెస్ వచ్చినా మళ్ళీ ఒకరి మీద ఒకరికి బాగా అట్రాక్షన్, డీప్ అట్రాక్షన్, లవ్ ఉంది లవ్ ఉంది కానీ మీ మధ్య కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా గొడవలు రావడం ఈ విధంగా ఉంది కాబట్టి రిలేషన్ అప్పుడప్పుడు పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. సో మీకు రియూనియన్ అవ్వాలని ఉంది, రిలేషన్ పెయిన్గా ఉన్నా సరే మీకు ఈ రిలేషనే కావాలి. ఎందుకంటే ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు, అన్కండిషన్ లవ్ ఉంది మీ మధ్య. అంటే మీ పర్సన్కి ఉంది, మీకు ఉంది. ఈ రిలేషన్ని మీరు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. అంటే సీరియస్ రిలేషన్ అనమాట. సీరియస్గా ఈ రిలేషన్ మీరు ఏమి జోకా తీసుకోవట్లేదు, అంటే టెంపరీగా తీసుకోవట్లేదు, చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. లైఫ్ టైం ఈ రిలేషన్లో ఉండాలి అని అయితే ఫిక్స్ అయ్యారు, అనుకుంటున్నారు కూడా రిలేషన్ ఉండాలని. బట్ చాలా హర్టింగ్లు జరిగాయి, బాధ జరిగింది, కన్ఫ్యూజన్స్ జరిగాయి, చాలా బర్డెన్ ఉంది. బట్ ఎన్ని వచ్చినా సరే రిలేషన్ని మాత్రం నైంటీ పర్సెంట్ ఈ రిలేషన్లోనే ఉండాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా కొంచెం సీరియస్నెస్ కొంచెం తక్కువ ఉంది, కానీ అదర్వైజ్ మీతో కలవాలని ఇంటెన్షన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు కూడా న్యూ పర్సన్ కోసం చూసే వాళ్ళు కూడా ఉండుండొచ్చు. బట్ న్యూ పర్సన్స్ కోసం చూసే వాళ్ళకి న్యూ పర్సన్ ఛాన్స్ ఉంటుంది. అండ్ పాస్ట్ పర్సన్కి ఎక్కువగా పాస్ట్ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్లే ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? అండ్ మీకు మళ్ళీ రియూనియన్ కావాలి అని మీరు మీరు ఎంతగా మీరు మీరు అనుకున్నట్టే మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ రియూనియన్ అండ్ మళ్ళీ కలవడం అయితే ఛాన్సెస్ ఉన్నాయి. హ్యాపీనెస్ అయితే వస్తుంది ఫ్యూచర్లో. ఇది ఫ్యూచర్ కూడా చూసాం కాబట్టి హ్యాపీనెస్ కూడా ఉంది. కాకపోతే మీరు పెయిన్ ఉన్నా కూడా మీరు ఈ రిలేషన్ని భరించడానికి మీరు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకు అంత ఎక్కువగా ఇష్టము, డీప్గా కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి అందుకే ఈ రిలేషన్ మీరు కంటిన్యూ చేయాలనుకున్నారు. ఇక్కడ కొంతమందికి పోలీస్ కేసులు, కోర్టు కేసులు, గొడవలు అండ్ డైవర్సీ, సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉండొచ్చు. కొంతమందికి చాలా ట్రూగా ఉన్నారు ఈ లవ్లో మీరు. అండ్ మీ పర్సన్ కూడా ట్రూ ఎమోషన్స్, ట్రూ ఫీలింగ్స్ అనేవి మీ మీద ఉన్నాయి. సో ఇద్దరు ఈ రిలేషన్ని కోరుకుంటున్నారు కాబట్టి చూద్దాం రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో మీ పర్సన్ రావాలనుకుంటున్నారు, మీకు కూడా నైంటీ పర్సెంట్ ఈ రిలేషన్ వదులుకోవాలని లేదు. అండ్ మీ పర్సన్ కూడా నైంటీ పర్సెంట్ ఈ రిలేషన్ వదులుకోవాలని లేదు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇద్దరు కూడా మళ్ళీ మీ మధ్య కమ్యూనికేషన్ జరిగేటప్పుడు గొడవలు పడొద్దండి. మీరు ఎక్కువగా గొడవలు పడి నువ్వా నేనా అని ఆ విధంగా మాట్లాడుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు సపరేషన్లో ఉన్నారు. అంటే ఒకరు రేజ్ అవ్వచ్చు లేదా ఇంకొకరు రేజ్ అవ్వచ్చు. బట్ ఎవరు రేజ్ అయినా కూడా కొంతమంది ఇద్దరు రేజ్ అయినట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు అరవటం, మీరు అరవటం, వాళ్ళు గొడవ పడటం, మీరు గొడవ పడటం. సో ఫ్యూచర్లో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఈ విధంగా అంటే వీళ్ళిద్దరు ఒకేలాగా ఉన్నారు కదా, సో జోడీ అనమాట. అంటే మీరిద్దరు కరెక్ట్ జోడీయే కానీ మీ ఇద్దరిలో హై టెంపర్ అంటే ఎక్కువగా గొడవలు పడే కోపం అనేది వాళ్ళకు వచ్చినప్పుడు ఎవరు కంట్రోల్ కాకపోవడం, ఇద్దరు ఎవరో ఒకరు కంట్రోల్ అవ్వాలి, రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, లేకపోతే అదర్వైజ్ కష్టం అవుతుంది అనమాట. సో ఏదేమైనా కొంచెం కూల్గా ఉంటే ఈసారి మళ్ళీ రియూనియన్ అయ్యే ఛాన్సెస్ వచ్చినప్పుడు కొంచెం కూల్గా మాట్లాడాలి, అది గుర్తుపెట్టుకోండి. కూల్గా మాట్లాడాలి, ఎందుకంటే వాళ్ళకి ప్రేమ ఉంది, మీకు ప్రేమ ఉంది కాబట్టి కూల్గా కన్విన్స్ చేసే విధంగా ఉంటే డెఫినెట్లీ మీకు రియూనియన్ అనేది పాసిబుల్ ఉంది. ఎందుకంటే ఇది divine connection, queen of sword king of sword కాబట్టి ఇది డివైన్ కనెక్షన్, యూనివర్స్ కలిపిన ఒక కపుల్స్ మీరు. సో విడిపోయే అవకాశాలు ఏమి ఉండవు. అండ్ ఎన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా మళ్ళీ కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ కొన్ని డేస్ ఇబ్బందులు అవి వచ్చినా, భారంగా అనిపించినా మళ్ళీ కలిసే ఛాన్సెస్ చాలా ఎక్కువ, మళ్ళీ హ్యాపీ డేస్ రాబోతున్నాయి, మళ్ళీ కలిసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రీయూనియన్ పాసిబుల్. అండ్ ఫ్యూచర్లో కూడా మళ్ళీ మీరు మీ మీ పర్సన్తో మీరు కలవబోతున్నారు, హ్యాపీనెస్ అనేది మీకు రాబోతుంది. ఓకేనా? సన్ కార్డు టూ టైమ్స్ ఏమో వచ్చింది, సో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple three, triple four ఇంకా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తుంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది ఈ రీయూనియన్కి. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ముందు డ్రీమ్స్లో కూడా కొంతమంది కనిపిస్తూ ఉంటారు. ఓకేనా? మీరు కూడా వాళ్ళ డ్రీమ్స్లోకి కూడా రావచ్చు. అండ్ వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి అనేది రాబోతున్నారు. ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.